సిద్ధిపేట జిల్లా దుద్దెడ గ్రామంలో తొమ్మిదో వార్డులో పంజర్ల కవిత నివాసంలో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ సర్వేపై ఎలాంటి అపోహలు అవసరం లేదని సూచించిన మంత్రి రాష్ట్రంలో ఎక్కడా ఇబ్బందులు లేవని ప్రజలే స్వచ్ఛందంగా సమాచారాన్ని ఇస్తున్నారని తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా కోటి పదహారు లక్షల ఇళ్లకు ఎనభై ఐదు వేల మంది ఎన్యూమరేటర్స్తో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే జరుగుతుంది. ముప్పై ఐదు శాతం సర్వే పూర్తయింది. అధికారులకు గ్రామాల్లో ఉన్న ప్రజలంతా సహకరిస్తున్నారు. రాజకీయ పార్టీలు అనవసర దుష్ప్రచారం చేస్తున్నారు. దుద్దెడలో పంజాల కవిత ఇంటికి వచ్చాం. ఎక్కడా ఇబ్బందికర ప్రశ్నలు లేవు. బ్యాంక్ అకౌంట్లు, డాక్యుమెంట్లు అడగడం లేదు. కులం చెప్పొద్దు అనుకుంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆప్షన్ ఉంది. తెలంగాణలో కొత్త ప్రణాళికతో ప్రజాపాలన ద్వారా ముందుకు పోతున్నాం. అందరూ స్వచ్ఛందంగా పాల్గొనాలి. ఎన్యూమరేటర్స్ను ఇబ్బంది పెడితే చట్ట ప్రకారం చర్యలు ఉంటాయి అని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.
పెద్దోడు చెప్పబోయి చెప్పబోయే చిన్నోళ్ళని చెప్పచ్చు కదా అది.
దగ్గరకు ఒకసారి.
మాది కరీంనగర్. ఏం చదువుతున్నావు? మంచిగా తినాలి, నమ్మ పెడుతుంది అన్నీ అన్నీ మన తింటుంది. ఏంది నువ్వు ఎయిత్ పెద్ద ఇద్దరు
యాడ్ అయినాయి. తర్వాత ఇప్పుడు చేసి ఫిఫ్టీ వరకు వేసేసిన సార్.
యాభై చేసినావు.
ఇగో ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేస్తాం. అయినా డేట్ వేసేస్తాం కంప్లీట్.
అలా నలభై ఒకటి వేసినావు కదా ఆడ.
ఆడ నలభై ఒకటి ఉంది, ఈడ కూడా నలభై ఒకటి ఉంది.
ఇప్పుడు డేట్ వేస్తావు ఇవాళ.
ఇప్పుడు డేట్ వేసేస్తాం. టెన్ అవుతున్నాయి సార్ మాకు.
అంతే, టెన్ టెన్ కష్టం సార్.
టెన్ కూడా కష్టం అవుతున్నది, ఎందుకంటే మాకు హాఫ్ డే స్కూల్ ఉంటుంది సార్.
టెన్ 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 మనం కూడా అంతకంటే టార్గెట్ ఎక్కువ. ప్రమోషన్ లేకుంటే అవునా? గవర్నమెంట్ హ్యాపీనా? నువ్వు నువ్వు పెట్టు, నువ్వు పెట్టలే మరి, నువ్వు పెట్టలే.
ఇది పక్కిల్లు. నేను ఇప్పుడు మళ్ళీ అన్ని చెక్ చేసుకొని క్రాస్ చెక్ చేసుకొని పెట్టేస్తాను.
రైట్,
ఇప్పుడు నేను అన్ని వేసేసుకున్నా కదా సార్ కోడ్స్ ఇట్లా.
మీరు తొందరగా చేస్తే తొందరగా కంప్యూటర్.